నమస్తే అందరికీ welcome to sunlight properties నా పేరు విజయ్ నేను ఈరోజు వరంగల్ హైవే రోడ్లో నారపల్లి చౌరస్తా దగ్గర వరంగల్ హైవే రోడ్కి సెకండ్ బిట్లో కన్స్ట్రక్ట్ చేసిన స్టాండలోన్ అపార్ట్మెంట్లో ready to move in two and three BHK flats ముందుకు రావడం జరిగింది ఈ ఫ్లాట్స్ యొక్క డీటెయిల్స్ లొకేషన్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో ఎలాంటి బ్రోకరేజ్ పే చేయకుండా డైరెక్ట్గా Builder నెంబర్కి ఫోన్ చేసి ఈ అపార్ట్మెంట్ విజిట్ చేసి ఇక్కడ ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము అండ్ ఇది వచ్చేసి బిల్డింగ్కి సౌత్ వైపు ఉన్నటువంటి రోడ్ అండి ఈ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండ్ ఈ బిల్డింగ్కి వచ్చేసి వెస్ట్ వైపు రోడ్ ఉంటుంది వెస్ట్ వైపు ఉన్న రోడ్ వచ్చేసి twenty five feet road and building ఒక ఎలివేషన్ కవర్ చేస్తున్నామండి జిహెచ్ఎంసీ అప్రూవల్ తీసుకొని అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తారు చాలా నీట్గా ఎలివేషన్ రావడం జరిగింది ఫ్లోర్కి టూ ఫ్లాట్ చొప్పున టోటల్గా టెన్ ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తారు ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియా కవర్ చేస్తూ పార్కింగ్ ఏరియాలో ఉన్న ఎమినిటీస్ అని ఎక్స్ప్లెయిన్ చేసి ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది మోడల్ ఫ్లాట్ కింద కవర్ చేస్తాను వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ అంటే బిఫోర్ వెస్ట్ వైపు ఉన్నటువంటి రోడ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఈ ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అనేది సీసీ రోడ్ వేయడం జరిగింది అండ్ ఇటువైపు ఉన్న రోడ్ వచ్చేసి సీసీ రోడ్ వేయడం జరిగిందండి ఇప్పుడు వచ్చేసి మనం పార్కింగ్ ఏరియా కవర్ చేస్తూ పార్కింగ్ ఏరియాలో ఉన్న ఎమినిటీస్ అన్ని ఎక్స్ప్లెయిన్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది ఈ అపార్ట్మెంట్ అన్నది జిహెచ్ఎంసీ అప్రూవల్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేశారు చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేశారు అండ్ ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి ఫోర్ గేట్స్ అనేది ఇవ్వడం జరిగిందండి ఇక్కడ ఉన్నటువంటి గేట్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాము అండ్ పార్కింగ్ ఏరియాలో ఉన్న ఎమినిటీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే స్పేసెస్గా ఉన్నటువంటి కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు పవర్ బ్యాకప్ ప్రొవైడ్ చేస్తున్నారు వాచ్మెన్ రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు సీసీటీవీ సర్వేలెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ పవర్ బ్యాకప్ ప్రొవైడ్ చేస్తున్నారు ఈ అపార్ట్మెంట్కి ఇండివిజువల్గా బోర్ వేయించారు ఇటువైపు వచ్చేసి బోర్ పాయింట్ రావడం జరుగుతుంది అండ్ అదే విధంగా వాల్కి వచ్చేసి ఎవెన్యూ ప్లాంటేషన్ చేయించడం జరిగింది ఎమ్యూనిటీస్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి లిఫ్ట్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను మంచి బ్రాండెడ్ లిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి స్టేర్ కేస్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను ఇటువైపు వచ్చేసి స్టేర్ కేస్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ అన్నది మోడల్ ఫ్లాట్ కింద కవర్ చేస్తాను టెర్రస్ పైనకి వెళ్ళేసి ప్రైస్ అనేది ఎలివేషన్ పార్కింగ్ ఏరియా కవర్ చేసుకొని ఫోర్త్ ఫ్లోర్కి రావడం జరిగింది ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న లిఫ్ట్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను వెస్ట్ ఫేసింగ్లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఉంటుంది వెస్ట్ ఫేసింగ్లో ఉన్న మెయిన్ డోర్ అండ్ చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము అండ్ హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే కంప్లీట్గా వెట్రిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఓపెన్ బాల్కనీ ఇవ్వడం జరిగిందండి బాల్కనీకి సంబంధించినటువంటి గ్లాస్ విండో అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను ఇక్కడ నుంచి చూసినట్లయితే వరంగల్ హైవే అంతా క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ నుంచి మనకి పోచారం ఇన్ఫోసిస్ కి అండ్ ఉప్పల్ మెట్రో స్టేషన్ కి చాలా ఈజీ కనెక్టివిటీ ఉంటుంది పోచారం ఇన్ఫోసిస్ కి ఫైవ్ మినిట్స్ లో రీచ్ అవుతాము అండ్ ఉప్పల్ మెట్రో స్టేషన్ కి టెన్ మినిట్స్ లో రీచ్ అవుతాము అనురాగ్ యూనివర్సిటీ నియర్ బై ఉన్నటువంటి ఓపెన్ కిచెన్ క్లియర్గా కవర్ చేస్తున్నామండి కిచెన్ ఏరియా చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది కిచెన్లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ కవర్ చేస్తున్నాము అండ్ ఇక్కడ వాల్కి వచ్చేసి టైల్స్ ఇచ్చేసారు, విండో ప్రొవైడ్ చేశారు.
పార్కింగ్ వరకు చూడండి. పార్కింగ్ చేస్తాను. బిల్డింగ్ యొక్క
అండ్ కిచెన్కి ఆనుకున్నటువంటి యూటిలిటీ ఏరియా క్లియర్గా కవర్ చేస్తున్నాము. యూటిలిటీ ఏరియా అనేది చాలా స్పేసెస్ రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్స్ ఇచ్చేసారు. ఇప్పుడు వచ్చేసి నేను master bedroom, children's bedroom, guest bedroom అనేది కవర్ చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్ వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాల్కి వచ్చేసి టైల్స్ ఫిక్స్ చేశారు. కామన్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్స్ ఫిక్స్ చేశారు. అండ్ యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. వెంటిలేషన్ అవడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి లోరూప్ రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్ అవుతుంది, లేదంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద అయినా వాడుకోవచ్చండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి బాల్కనీ ఏరియా రావడం జరిగింది. బాల్కనీ ఏరియా అనేది చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ బాల్కనీ ఏరియా నుంచి బయట వైపు ఉన్నటువంటి వ్యూ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి చాలా అపార్ట్మెంట్స్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మంచి లొకేషన్లో ఉంటుంది. అండ్ చాలా రీజనబుల్ బడ్జెట్లో ఈ అపార్ట్మెంట్ అనేది సేల్ చేస్తున్నారు. టెర్రస్ పైనకి వెళ్ళేసి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తూ ప్రైస్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా రావడం జరిగింది.
టెర్రస్ పైకి
టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫుల్గా రెసిడెన్షియల్గా డెవలప్ అయింది. అండ్ చాలా హైరైజ్ బిల్డింగ్స్ అనేది రావడం జరిగిందండి. నారపల్లి చౌరస్తాలో లొకేట్ అయి ఉంటుంది ఎగ్జాక్ట్గా. అండ్ ఇక్కడ ప్రైస్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే two B H K size eleven fifty S F T flat అన్నది including amenities sixty three lakhs quote చేస్తున్నారు. అండ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అన్నది thirteen fifty S F T seventy three lakhs quote చేస్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. And up to eighty percent bank loan available ఉంది. స్క్రీన్ పైన వస్తున్న బిల్డర్ నెంబర్ కాల్ చేసి అపార్ట్మెంట్ విజిట్ చేసి ఇక్కడ ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much.